అసోసియేషన్ ఆర్గనైజేషను మహబూబ్ నగర్ జిల్లాలోని రాజాపూర్ మండలంలో కేజీబీవీలో గత నెక్స్ట్ బ్యాక్ ఒక వన్ మంత్ బ్యాక్ ఒక ముగ్గురు ఎస్ఓను ప్లస్ ముగ్గురు ఇద్దరు సిఐటీలను తొలగించిండ్రు. అక్కడ పిల్లలకి ఇబ్బంది గురి చేస్తున్నారు, కుల వివక్ష చూపిస్తున్నారు, అదేవిధంగా పిల్లలతో డబ్బులు వసూలు చేస్తున్నారు, పిల్లలతో చాలా వల్గర్గా మాట్లాడుతున్నారు అని పిల్లల వల్ల పేరెంట్స్ వల్ల కంప్లీట్ చేసి వాళ్ళు తీసేసిండ్రు. ఫిబ్రవరి 21కి నేటికి వన్ మంత్ అవుతున్న DO గారు అక్కడ కనీసం ఇన్ఛార్జ్గా ఎవరు ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వహించారు. దాని కారణంగా నిన్న అంటే మార్చి 21, మార్చి 20 తేదీన సాయంత్రము పిల్లలు పిల్లలు గొడవపడి అక్కడ ఉన్న కొందరు సిబ్బంది పాత ఎస్ఓని పాత సిఐటీలకు కావాలని చెప్పేసి పిల్లలతో లెటర్ రాయిపియాలని చెప్పేసి ఒక ఉద్దేశంతోన పిల్లల్ని కొద్దిగా ఇబ్బంది గురి చేసిండ్రు. కొందరు పిల్లలు ఒప్పుకోకపోవడంతోన చిన్న చిన్న ఆ మెస్ గొడవలు తీసుకొచ్చి పిల్లలు గొడవపడ్డారు. గొడవపడ్డాక కూడా ఆ అమ్మాయిని అక్కడ ఉన్న సాయంత్రం ఉన్న ఆ అమ్మాయి కూడా ఆ అమ్మాయి మీద సిఆర్టీ కొట్టిందని చెప్పేసి పాప పేరెంట్స్ చెప్తా ఉన్నారు. అంటే ఈ పిల్లలు మానసికంగా వేధించి పాత వాళ్ళు ఇక్కడికే రావాలని చెప్పేసి ఉద్దేశంతోన ఇక్కడ ఉన్న కొందరు అకౌంటెంట్ కానీ లేదా మరి వాళ్ళకు అనుకూలంగా ఉండే సిఐటీలు ఇంకా పదే పదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, DO గారు ఇది నిన్న సాయంత్రం జరిగింది, ఎంఈఓకి తెలుసు, అక్కడ ఉన్న కేజీబీ సిబ్బందికి తెలుసు, మీ దృష్టికి ఎందుకు తీసుకురాలేదు? లేదంటే మీ దృష్టికి తీసుకొచ్చినా మీరు ఇంకా వాళ్ళకి అనుకూలంగా ఉండి నిర్లక్ష్యం చేస్తున్నారా? స్టేట్ వాళ్ళు చెప్తే కానీ స్పందించారా మీరు? ఇలాంటి విషయాలు మా ఆర్గనైజేషన్ దృష్టికి కానీ లేదా పక్కన రిపోర్టర్లు అందరి దృష్టికి వెళ్తున్నాయి, మీ దృష్టికి ఎందుకు రావట్లేదు? అంటే స్టేట్ వాళ్ళు చెప్తే స్పందిస్తారా? గతంలో కూడా స్టేట్లో డిఎస్సి కమిషనర్ గారికి చెప్తే ఆర్జీని ఎంక్వైరీకి పంపించిండు. అంతవరకు మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? మీకు ఒకవేళ DEO duty చేయడానికి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని వెళ్ళిపోండి, అంతేగాని ప్రతి విషయంలో నాంచుతూ నాంచుతూ నిర్లక్ష్యంగా ఉంటూ విద్యార్థుల ప్రాణాలు పోయేంత వరకు వచ్చింది. అదే రాజాపూర్లో నిన్న జరిగిన ఇష్యూలో అమ్మాయి ఆ ట్యాబ్లెట్లు తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసింది. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఖచ్చితంగా DO Praveen Kumar నువ్వే బాధ్యత వహించాలి, అమ్మాయికి మంచి ట్రీట్మెంట్ చేయాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘాల నాయకులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అమ్మాయికి ఏమైనా సరే పూర్తి బాధ్యత DO Praveen కుమార్దే అని మేము హెచ్చరిస్తున్నాం.